ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏపీలో ఏ మంచి జరిగినా చంద్రబాబు తన ఖాతాలో వేసుకుంటారన్నారు వైసీపీ నేత కన్నబాబు. అన్నదాత సుఖీభవ పథకం జగన్దేనన్నారు ఆయన. వైసీపీ పథకాన్ని చంద్రబాబు కాపీ కొట్టారు అన్నారు. రైతులకు ఇవ్వాల్సిన డబ్బు కూడా పూర్తిగా ఇవ్వలేదు అన్నారు కన్నబాబు.
ఎక్కడైనా ఏదైనా బెస్ట్ ఉంటే దాని మీద ఆయన ముద్ర వేసుకుని అసలు దానికి ఆయనే సృష్టికర్త అని ప్రచారం చేసుకోగలిగినంత దిట్ట చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మార్కెటింగ్ టెక్నాలజీ, మార్కెటింగ్ టాక్టిక్స్ ఉన్న రాజకీయ ప్రముఖుల్లో ఈ దేశం మొత్తం మీద తొలి నాలుగైదు స్థానాల్లో ఆయన ఉంటా ఉంటాడేమో బహుశా. ఇది సూపర్ సిక్స్లోదే కదా, పెట్టుబడి సాయం అనేది సూపర్ సిక్స్లో పథకమే కదా. మరి ఎందుకు లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు? ఎందుకు మాట మార్చి దీనికి ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఇరవై వేలతో పాటు కేంద్రం ఇచ్చేది అదనం అని చెప్పింది, మళ్ళీ అన్నీ కలిపారు ఎందుకు? పోనీ కలిపితే కూడా రైతుల సంఖ్య ఎందుకు తగ్గిపోయింది? అసలు ఏడు లక్షల రైతుల సంఖ్య తగ్గిపోవడానికి కారణం ఏంటని మీరు చెప్పాలి. మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రోజు యాభై మూడున్నర లక్షల రై మంది రైతులకి రైతు భరోసా ఇస్తే ఇది ఈరోజు ఏడు లక్షలకి ఎందుకు తగ్గిపోయింది అనే దానికి సమాధానం చెప్పాల్సిందే ఈ రాష్ట్రంలో రైతాంగానికని వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తుంది.